శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహన షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం. ఓం సాం శరవణభవ. దైనందిన జీవితంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంభవించే అనేక సమస్యల నుంచి బయటపడటానికి జ్యోతిష శాస్త్రరీత్యా ఉన్న కాలసర్పదోషం, నాగదోషం వీటన్నిటి తీవ్రతను తొలగింపజేసుకోవటానికి, అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకొని ఆరోగ్యపరంగా చక్కటి ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవటానికి, మానసిక అశాంతిని దూరం చేసుకోవటానికి కలియుగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన విశేషంగా సహకరిస్తుంది. శరవణభవ శరవణభవ అనే నామాన్ని జపిస్తూ స్వామిని ఆరాధన చేసినట్లయితే స్వామి అనుగ్రహం ద్వారా అన్ని సమస్యలను తొలగింపజేసుకోవచ్చు. అలాగే ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో స్వామివారిని దర్శనం చేసుకోవటం ద్వారా, అలా వీలు కాని పక్షంలో ఆ ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో దాగి ఉన్నటువంటి మహిమలను, ఆ క్షేత్ర వైభవాన్ని శ్రవణం చేయటం ద్వారా కూడా స్వామి అనుగ్రహానికి పాత్రులై అన్ని సమస్యలను తొలగింపజేసుకొని ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. తమిళనాడులో స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి స్వామివారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఆరున్నాయి. ఈ ఆరింటిలో తిరుత్తణి క్షేత్రానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. సాక్షాత్తు త్రిమూర్తులు దర్శించినటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఈ తిరుత్తణి క్షేత్రం. విష్ణుమూర్తి స్వయంగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించాడని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. తారకాసురుడనే పేరు కలిగిన రాక్షసుడు శ్రీ మహావిష్ణువు శంఖచక్రాలను అపహరించి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఆ తారకాసురుడనేటటువంటి రాక్షసుడిని సంహరించి శ్రీ మహావిష్ణువుకి ఆయన శంఖచక్రాలు తిరిగి ఇస్తాడు. తన శంఖచక్రాలు తిరిగి తనకు అందించినందుకు కృతజ్ఞతగా శ్రీ మహావిష్ణువు ఈ తిరుత్తణి క్షేత్రానికి వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని విష్ణుమూర్తి పేరిట ఒక తీర్థాన్ని ఏర్పాటు చేస్తాడు. దానికే విష్ణు తీర్థము అని పేరు. తిరుత్తణి క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆలయానికి పడమర వైపు ఉన్నటువంటి ఈ విష్ణు తీర్థాన్ని మనం దర్శనం చేసుకున్నట్లయితే విశేషమైన శుభ ఫలితాలను పొందవచ్చు. అంటే విష్ణుమూర్తి అంతటి వాడు సుబ్రహ్మణ్యుని ఆరాధన చేసి విష్ణు తీర్థము అనే పేరుతో ఒక తీర్థాన్ని ఈ తిరుత్తణి క్షేత్రంలో ఏర్పాటు చేశాడు. అంతటి విశిష్టత ఈ క్షేత్రంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఉంది. అలాగే సాక్షాత్తు పరమేశ్వరుడు సైతం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ క్షేత్రంలో పూజించాడు.
దానికి కారణం ఏంటంటే, ఒకానొక సమయంలో భృగు మహర్షి కఠోరమైనటువంటి తపస్సును ఆచరిస్తున్నాడు. భృగు మహర్షి తపస్సుకి ముల్లోకాలు కూడా కంపించిపోయినాయి. అప్పుడు దేవేంద్రుడు అనేక విధాలుగా ప్రయత్నాలు చేసి భృగు మహర్షి తపస్సును భగ్నం చేస్తాడు. అప్పుడు భృగు మహర్షి కళ్ళు తెరిచి తన తపస్సు భగ్నమైందన్న విషయాన్ని తెలుసుకొని ఎంతో కోపంతో, ఈసారి ఎవరైతే నా తపస్సుకి అంతరాయం కలిగిస్తారో వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని మర్చిపోతారు అని చెప్పి తపస్సులో నిమగ్నమైపోతాడు. ఈసారి ఎవరైతే నా తపస్సుని భగ్నం చేస్తారో, నా తపస్సు భగ్నం అవ్వటానికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ఆధ్యాత్మిక శక్తికి మూలమైనటువంటి మంత్రాన్నే మర్చిపోతారు, వాళ్ళ జ్ఞానమంతా కూడా మర్చిపోతారు అని చెప్పి తపస్సులో నిమగ్నమైపోతాడు. మరి భృగు మహర్షి అంటే ఎంతో శక్తి సంపన్నుడు, ఆయన మాటకి తిరుగుండదు కదా. అందుకని దేవేంద్రుడు ఈసారి ఆయన తపస్సుని భగ్నం చేయాలంటే భయపడిపోతాడు. భృగు మహర్షి తీవ్రమైనటువంటి తపస్సు వల్ల ఆయన శిరస్సు నుండి అగ్ని జ్వాలలు వెదజల్లుతూ ఆ అగ్ని జ్వాలలు ముల్లోకాల్ని దహించి వేస్తూ ఉంటాయి. అప్పుడు దేవేంద్రుడికి ఇతర దేవతలకి ఏం చేయాలో అర్థం కాక పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి పరమేశ్వరుడిని ప్రార్థిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన చల్లని అమృత హస్తాన్ని భృగు మహర్షి శిరస్సు మీద ఇలా ఉంచుతాడు. వెంటనే తపస్సు ప్రభావం వల్ల భృగు మహర్షి శిరస్సు నుండి వస్తున్నటువంటి అగ్నిజ్వాలలన్నీ కూడా తగ్గిపోతాయి. అలా పరమేశ్వరుడు భృగు మహర్షి శిరస్సు మీద తన చెయ్యి ఉంచగానే ఒక్కసారిగా భృగు మహర్షి ధ్యానానికి అంతరాయం కలుగుతుంది. వెంటనే భృగు మహర్షి కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా సాక్షాత్తు పరమేశ్వరుల వారు. ఆయన ఆనందానికి అంతే ఉండదు. అనేక రకాలుగా పరమేశ్వరుణ్ణి స్తుతిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు, భృగు మహర్షి, నీకు దర్శనం ఇవ్వటం వల్ల నువ్వు ఆనందాన్ని పొందుతున్నావయ్యా, కానీ నీకు దర్శనం ఇవ్వటం వల్ల నేను నా శక్తిని కోల్పోయాను అంటూ చిరునవ్వులు చిందిస్తాడు. అప్పుడు భృగు మహర్షికి తను చేసినటువంటి తప్పు గుర్తుకొస్తుంది. ఎవరైతే తన తపస్సుని భగ్నం చేస్తారో వాళ్ళు తమ జ్ఞానాన్ని మర్చిపోతారని, వాళ్ళ ఆధ్యాత్మిక శక్తికి కారణమైనటువంటి మూలమంత్రాన్ని మర్చిపోతారని భృగు మహర్షి తన తపశ్శక్తితో పలుకుతాడు కదా. పరమేశ్వరుడు ప్రత్యక్షమైనప్పటికీ పరమేశ్వరుడి వల్లే భృగు మహర్షి తపస్సు ఆగిపోయింది కాబట్టి పరమేశ్వరుడంతటి వాడు తన జ్ఞానాన్ని కోల్పోతాడు. పరమేశ్వరుడంతటి వాడు తన శక్తికి మూలమైనటువంటి నమశివాయ అనే పంచాక్షరి మంత్రంలో ఉన్న మహత్యాన్ని మర్చిపోతాడు.
అప్పుడు భృగు మహర్షి పరమేశ్వరుడితో, స్వామి, నువ్వు ఎంతటి శక్తి సంపన్నుడివైనప్పటికీ నీ మూలమంత్రంలో ఉన్న శక్తిని మర్చిపోయావు కదా, నువ్వు స్వామిమలై క్షేత్రానికి వెళ్ళు, అక్కడ సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చెయ్యి, నీ తనయుడే నీకు తిరిగి పంచాక్షరీ మంత్ర విశిష్టతను ఉపదేశిస్తాడు అని భృగు మహర్షి ఈశ్వరుడితో పలుకుతాడు. అప్పుడు ఈశ్వరుడు స్వామిమలై అనే సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి తన కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యుడి దగ్గర పంచాక్షరీ మంత్ర విశిష్టతను తెలుసుకుంటాడు. తన తండ్రికే పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించాడు కాబట్టి స్వామినాథుడు అనే పేరు సుబ్రహ్మణ్యుడికి వచ్చింది. స్వామినాథుడు, స్వామి గురునాథుడు అనే పేర్లు సుబ్రహ్మణ్యుడికి రావటానికి కారణం సాక్షాత్తు తన తండ్రి అయినటువంటి పరమేశ్వరుడికే పంచాక్షరి మంత్రం మర్చిపోయినప్పుడు దానిలో ఉన్న గొప్పతనాన్ని, పంచాక్షరి మూల మంత్రంలో దాగి ఉన్నటువంటి విశిష్టతను సుబ్రహ్మణ్యుడు వివరించాడు. అలా సుబ్రహ్మణ్యుడిని స్వామిమలైలో దర్శించుకొని సుబ్రహ్మణ్యుడి ద్వారా పంచాక్షరి మంత్ర విశిష్టతను తెలుసుకున్న తర్వాత పరమేశ్వరుడు ఈ తిరుత్తణి క్షేత్రానికి వచ్చాడు. ఈ తిరుత్తణి క్షేత్రానికి వచ్చి పంచాక్షరి మంత్ర విశిష్టతను తన కుమారుడి ద్వారా తెలుసుకోవటం వల్ల ఆనందంతో పెద్దగా అట్టహాసం చేస్తాడు. ఆ పంచాక్షరి మంత్ర శక్తిని తిరిగి పొందిన ఆనందంలో పరమేశ్వరుడు ఆనందంతో అట్టహాసం చేయటం వల్ల ఈ తిరుత్తణి క్షేత్రంలో అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించారు. దానికే వీర అట్టహాస ఆలయము అని పేరు. పరమేశ్వరుడు ఆనందంతో పెద్దగా అట్టహాసం చేశాడు కాబట్టి, పెద్దగా అరిచాడు కాబట్టి, తన కుమారుడి ద్వారా పంచాక్షర మంత్ర శక్తిని తెలుసుకున్నాడు కాబట్టి, ఆయన అట్టహాసం ఈ తిరుత్తణి క్షేత్రంలో చేశాడు కాబట్టి ఈ తిరుత్తణి క్షేత్రంలో ఈశాన్య దిక్కులో వీరాట్టహాస ఈశ్వరాలయము అనే పేరుతో ఈశ్వరుణ్ణి మనం దర్శనం చేసుకోవచ్చు. అంటే పరమేశ్వరుడే ఆనందంతో ఇక్కడ సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేశాడని దీనిలో ఉన్న అంతరార్థం. ఆ విధంగా ఈశ్వరుడు కూడా తిరుత్తణి క్షేత్రంలో స్వామిని ఆరాధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం ద్వారా ఆనందాన్ని పొందాడు. అలాగే శ్రీరామచంద్రుడంతటి వాడు కూడా తిరుత్తణి క్షేత్రానికి వచ్చి సుబ్రహ్మణ్యుని పూజించారు. రావణ సంహారం చేయటానికి నాకు తగినటువంటి శక్తి సామర్థ్యాలను ప్రసాదించు స్వామి అంటూ శ్రీరామచంద్రుడు ఈ తిరుత్తణి క్షేత్రానికి వచ్చి సుబ్రహ్మణ్యుని ప్రార్థించాడు. రావణ సంహారం ముగిసిన తర్వాత తిరిగి మళ్ళీ ఈ క్షేత్రానికి వచ్చి సుబ్రహ్మణ్యుడి దర్శనం చేసుకున్నాడు. రావణ సంహారం చేయటం వల్ల శ్రీరాముడు విజయరాముడయ్యాడు. అందువల్ల ఈ తిరుత్తణి క్షేత్రానికి వెళ్ళినప్పుడు శ్రీరామచంద్రుడి పేరు మీద విజయరాఘవ పెరుమాళ్ ఆలయము అనేటటువంటి ఆలయాన్ని దర్శించుకోవాలి. తిరుత్తణి క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి దక్షిణ దిక్కులో విజయరాఘవ పెరుమాళ్ ఆలయం ఉంది. విజయరాఘవ పెరుమాళ్ ఆలయంలో ఉన్న విశిష్టత ఏంటంటే శ్రీరామచంద్రుడు రావణాసురుడి మీద విజయం సాధించిన తర్వాత విజయరాముడిగా ఇక్కడికి వచ్చి సుబ్రహ్మణ్యుని దర్శనం చేసుకున్నాడు. అందుకే మీరు ఈ క్షేత్రానికి వెళ్ళినప్పుడు విజయరాఘవ పెరుమాళ్ ఆలయం కూడా దర్శనం చేసుకోవాలి.
అలాగే దేవేంద్రుడంతటి వాడు ఈ క్షేత్రానికి వచ్చి సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేశాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దేవలోకం నుంచి సూరపద్మాసురుడు అపహరించుకొని తీసుకొని వెళ్ళినటువంటి సంఘనిధి, పద్మనిధి, కామధేనువు, కల్పతరువు, చింతామణి వీటన్నిటినీ కూడా దేవేంద్రుడికి అందించాడు. సూరపద్మాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుడు దేవేంద్రుడిని జయించి ఆయన దగ్గర ఉన్నటువంటి ధనమంతా తీసుకెళ్ళిపోయాడు. కామధేనువు, కల్పవృక్షము, సంఘనిధి, పద్మనిధి, కల్పతరువు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళిపోయిన తర్వాత సుబ్రహ్మణ్యుడిని దేవేంద్రుడు ప్రార్థిస్తే సుబ్రహ్మణ్యుడు ఆ రాక్షసుడిని సంహరించిన తర్వాత దేవేంద్రుడి దగ్గర నుంచి ఆ రాక్షసుడు తీసుకువెళ్ళిపోయినటువంటి అన్ని వస్తువులను తిరిగి దేవేంద్రుడికి అందించాడు. దాంతో దేవేంద్రుడు ఎంతో ఆనందంతో ఈ తిరుత్తణి క్షేత్రానికి వచ్చి 3 పూటల ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాడు. కొండ మీద తిరుత్తణి క్షేత్రంలో దక్షిణ ప్రాకారానికి ఎదురుగా ఇంద్రనీలాచ్చునై అనే పేరు కలిగినటువంటి ఒక తీర్థం ఉంటుంది. అంటే దీన్ని ఇంద్రతీర్థము అనే పేరుతో పిలుస్తారు. ఆ తీర్థానికి ఉన్న పేరు ఇంద్రనీలాచ్చునై. దేవేంద్రుడు సుబ్రహ్మణ్యుడు తనకు అందించినటువంటి ఐశ్వర్యానికి కృతజ్ఞతగా, తను పోగొట్టుకున్నటువంటి వస్తువులన్నీ కూడా సుబ్రహ్మణ్యుడు తనకు అనుగ్రహించడానికి కృతజ్ఞతగా తన పేరు మీద తిరుత్తణి క్షేత్రంలో ఒక తీర్థాన్ని ఏర్పాటు చేశాడు. దానికే ఇంద్రతీర్థము అని పేరు. ఈ ఇంద్రతీర్థంలోని జలాలతోనే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కుంభాభిషేకం నిర్వహిస్తారు. స్వామివారి పూజలకు కూడా సాక్షాత్తు ఇంద్రుడు నిర్మించినటువంటి ఈ ఇంద్రతీర్థం నుండే జలాలను తీసుకుని వెళ్తారు. అంతటి విశిష్టత ఈ ఇంద్రతీర్థానికి ఉంది. అలాగే ఈ తిరుత్తణి కొండ మీద ఇంద్రవనము అనే పేరుతో దేవేంద్రుడు ఒక వనాన్ని కూడా ఏర్పాటు చేశాడు. ఈ వనానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ వనంలో దేవేంద్రుడు ఒక ప్రత్యేకమైనటువంటి మొక్కను నాటాడు.